దొంగ లంచ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ చెప్పు నా కొడక, ఒక ఆధారాన్ని పెట్టుకుని నా టీం కూడా చేస్తున్నావురా. నెవర్. నువ్వు రేపు నీ ఫ్యాన్తో చెప్పించినా సరే నా డెడ్ బాడీ వాడిని చూస్తుంటా నా కొడక, నువ్వు తిట్టాలి. I'm challenging you. It is long trial. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా.
ఇది సినీ పరిశ్రమకు సంబంధించిన పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చాలాసార్లు చాలా, ఇంకా ఆయన లాంగ్వేజ్ చాలా దారుణంగా ఉంటుంది తెలుసుగా మనకి. చాలాసార్లు ఆయన్ని విభేదించి విపరీతమైన ఆయన వాక్చాతుర్యం అంతా బయట పెట్టించి మనం మీడియా సాక్షిగా ఆయన తిట్టిన సందర్భాలు చాలా చూసాం. నాకు అర్థం కానిది ఏంటంటే, ఒక పరిశ్రమ, సినీ పరిశ్రమ అనేది కూడా చాలా పరిశ్రమలాగానే చాలా వ్యాపారాలకు సంబంధించిన విషయంగా అది ఒక ఆర్గనైజేషన్ అవ్వచ్చు, ఒక వ్యాపార సంబంధించిన సంస్థ లాంటిది అది కూడా. అందులో ఒక వ్యక్తి వచ్చి ఆ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తినే విపరీతం దూషణలు ఆడుతుంటే మేబీ ఆయన పాలిటీషియన్ అయి ఉండొచ్చు, ఈయన పాలిటీషియన్ అయి ఉండొచ్చు, బట్ బేసిక్గా వాళ్ళు సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు. అప్పుడు ఎవరూ కూడా, ఏ నిర్మాత కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి వచ్చిన ఈ నిర్మాతలు ఎవరు కూడా మోస్ట్లీ ఆయనకి ఆయనకి సపోర్ట్ కావచ్చు, లేకపోతే ఈయనకి సపోర్ట్ కావచ్చు. ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడకూడదు, ఆ సమస్య ఏంటి, దాని మూలాలు ఏంటి కనుక్కొని సామరస్యంగా పరిష్కరించే పని ఎవరు చేయలే. సామాన్య మనుషులు ఆలోచించుకునేది ఎట్లా ఉంటుందంటే, అదేంటి బాబు ఇంత పచ్చిబూతులు తిడుతున్నాడు, పెద్ద పెద్ద నిర్మాతలు అంటారు కదా వీళ్ళు, పెద్ద పెద్ద నిర్మాతలు కదా వీళ్ళంతా, మరి వీళ్ళంతా వచ్చి ఒక మాట కూడా మాట్లాడరేంటి సపోర్టుగా, అసలు న్యాయం ఎటుంది, ధర్మం వైపు మనం నుంచోవాలి కదా, అసలు ఈ ఈ ఈ కామన్ సెన్స్ ఎందుకని పనిచేదో మరి సామాన్యమైన ప్రజలకి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. ఎలక్షన్లు అయిపోయినాయి, ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఈ ప్రభుత్వం రాగానే నిర్మాతలు ఎగేసుకుంటూ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని సన్మానించుకుంటాకి ఏదో డేట్ ఫిక్స్ చేసుకుంటాకి నిన్న వచ్చారు. దాని గురించి మీడియాలో హైపు, వీళ్ళేదో స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి, వాళ్ళ సమస్యలు చెప్పుకోవటాకనో, ఏంటంటే పవన్ కళ్యాణ్ మనోడే గ్రాంటెడ్గా తీసేసుకుంటారు చక్కగా.
ఏముంది, నార్మల్గానే మనం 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 ఎలాగ అయితే నార్మల్గా కలుస్తాం రోజువారీగా అలా కలిసేద్దామని వచ్చేసారు. ఇవాళ ఆయన పడిన కష్టం, ఆయన పడిన తిట్లు, ఆయన పడిన శ్రమ, తీసుకున్న బాధ ఏమీ వీళ్ళకి పట్టదు. ఇవాళ మనోడే కాబట్టి డిప్యూటీ సీఎం కలవటాకని ఎగేసుకుంటూ వచ్చేసారు ఈ పిరికి మంద. ఖచ్చితంగా పిరికోళ్ళు వీళ్ళు. ఎందుకంటే నా వ్యాపారం, నా రూపాయి, నా సినిమా, నా కుటుంబం, ఇట్లాగే ఇంతే ఆలోచించేది ఈ నిర్మాతలు ఎప్పుడు కూడా. ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప ఎవరో దమ్మడికి సమాజానికి భయంకరమైన నిర్మాతలు వీళ్ళు. వాళ్ళు వ్యాపారమే చేసుకోవచ్చు, ఎవరైనా, నేనైనా నా వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకొకళ్ళు మీరు మీ పని చేసుకుంటూ మీ ఉద్యోగం చేసుకుంటూ బతకచ్చు, అది తప్పు కాదు. కానీ ఒక చోట అన్యాయం జరుగుతున్నప్పుడు, అది మన సమాజంలో మనకు సంబంధించిన పనిలో జరుగుతున్నప్పుడు ఇది మంచి ఇది చెడు అని చెప్పే ధైర్యం లేనంత పిరికి వాళ్ళు ఈ నిర్మాతలు. అది నేను అంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద నిర్మాతలు వీళ్ళు, వేల కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు. ఏమవుద్దంటే రేపొద్దున ఏమన్నా మాట్లాడితే మన మీద రైడ్లు జరిగిపోతాయేమో, అమ్మో మనం చేసిన అక్రమ సంపాదన బయటపడేస్తారేమో అని ఆ భయం కలిగించారు జగన్మోహన్ రెడ్డి గారు ముందల. వీళ్ళకి ఎప్పుడూ లేని అంత ఆయన సీఎంగా ఉన్నప్పుడు మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని, రాజమౌళి గారిని, ఈవెన్ చిరంజీవి గారిని, ఇంత పెద్ద పెద్ద వాళ్ళని కూడా గేటు దగ్గర కారు దింపి అక్కడి నుంచి లోనకి నడిపించుకునే ఆ స్థాయికి దిగజార్చాడు వీళ్ళని. వీళ్ళ బతుకుల్ని చాలా దిగజార్చారు. అధికారం ఉన్న నాయకుడి ముందు మీరంతా ఎంతరా ఆఫ్టర్ ఆల్ అని ప్రూవ్ చేయగలిగాడు ఆయన. కాబట్టి సినీ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరినీ, సినీ పరిశ్రమలో ఉన్న హీరోలు కానీ నిర్మాతలు కానీ వీళ్ళందరూ కూడా సామాన్య మనుషులుగానే మనం ట్రీట్ చేయాలి. అనవసరమైన సినిమా బాగుందా ఓకే చూస్తాం డబ్బులు ఖర్చు పెట్టి, లేదా చూడం. అది ఒక వ్యాపారం సంబంధించిగానే చూడండి. సామాన్య ప్రజలు అనవసరంగా సినిమా హీరోలకి సినిమా నిర్మాతలకి మనం అనవసరమైన హైప్ క్రియేట్ చేసి ఇదో పెద్ద ఇదిగా మనం చేయక్కర్లేదు. అనవసరంగా మన టైంని వాళ్ళ గురించి వేస్ట్ చేసుకోవద్దు. నేను అంటుంది అది. ఒక్క హీరో ఎవరో ఒక్కళ్ళిద్దరు తప్ప ఇది మంచి చెడు అని మాట్లాడిన వాళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళు మాట్లాడారా? వాళ్ళు మనం ఎందుకు ఆరాధించాలి? వాళ్ళు ఈ సమాజంలోనే ఉన్నారు కదా, వాళ్ళు మన సంస్కృతిలో భాగమే కదా. ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ ప్రభుత్వం తీసుకున్న తీరు ఇది బాగుంది అది బాగలేదు అని చెప్పే అధికారం, అని చెప్పే ఆ తీరును వాళ్ళు తీసుకోకపోవటం మనం ఏ రకంగా చూడాలి? ఈ సమాజంలో మనం మన ద్వారా వాళ్ళు సినిమాలు తీస్తే మనం చూసే డబ్బులు అయితే వాళ్ళకి కావాలి. మా సినిమాని హిట్ చేయండి, మా సినిమాని హిట్ చేయండి అని చెప్పి ఓ ఊక దంపుడు కొడతారు వీళ్ళు. ఈ ఈవెంట్లు పెట్టి మన సాగు కొడతారనమాట. ఆ తీసే చెత్త సినిమా అయినా సరే దాన్ని అనవసరమైన కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ప్రమోషన్లు చేసి దాని తగ్గట్టు ఈ పిచ్చోళ్ళు సినిమా హీరోలు, సినిమా హీరోకి సంబంధించిన అభిమానులు ఏమో మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప, ఎందులో గొప్ప మన హీరోలు, ఏ రకంగా గొప్ప?
గత ఐదు ఏళ్లుగా సినీ పరిశ్రమ జరిగిన అన్యాయం గురించి ఒక్క హీరో కూడా మాట్లాడలేదు గొంతెప్పి. ఏ టికెట్ రేట్ నేను చెప్తే ఆ టికెట్కే మీరు అమ్మాలి, ఏ థియేటర్లో వేస్తే మీరు ఆ థియేటర్లోనే ఆడించుకోవాలని గదిమాయించి బెల్ట్ తీసుకుని మోకాళ్ళ మీద కూర్చోపెట్టి జగన్మోహన్ రెడ్డి సినిమా ఇండస్ట్రీని అంతా కూర్చోబెడితే ఒక్క నిర్మాత ఒక్క హీరో మాట్లాడాల, గమ్మును మూసుకుని కూర్చొని వ్యాపారం చేసుకున్నారు. ఎవరన్నా మాట్లాడారా? ఇవాళ తగుదునమ్మా అని చెప్పేసి మనోళ్ళు గెలిచారు కదా అని చెప్పి సన్మానం చేసుకుని ఇష్టమైన రేట్లకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన తీరుగా మనం వ్యాపారం చేసేసుకుందాం అని చెప్పి రెడీ అయిపోయారు నిర్మాతలు. కాబట్టి నేను అనేది ఏంటంటే వ్యాపారం చేసుకోవచ్చు, లాబింగ్ చేసుకోవచ్చు, కానీ సమాజంలో అరే ఎందుకు మైక్ పెట్టుకుంటే రిక్షా కూడా మాట్లాడుతున్నాడు కదండి, వాడు ధైర్యంగా చెప్తున్నాడు కదండి, ఇది మంచి ఇది చెడు, ఈడు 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 కరెక్ట్ ఈడు కరెక్ట్ కాదని చెప్తున్నాడు కదండి. మీకు ఆ మాత్రం ధైర్యం లేదా? ఒకటే జీవితం, ఇది మంచి ఇది చెడు అని చెప్పగలిగే ధైర్యం ఇవాళే చెప్పగలుగుతాం, రేపు ఉంటామో లేదో మనం. అంతకాడికి జీవితానికి అంత ఓకే ఆపసోపాలు పడిపోయి వేల కోట్లు దాసేసుకుని అమ్మో నా వ్యాపారం బాగుండాలి, నేను బాగుండాలి, నా ఇల్లు, నా కుటుంబం, నా కోట్ల ఆస్తి ఏమీ పాడవకూడదు, జీవితం గడిచిపోవాలి, సమాజం ఏమైపోయినా పర్లా. మీకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే కరెక్ట్ యాక్చువల్గా. సారీ, పర్సనల్గా ఎక్కడన్నా నేను ఎక్కువ మాట్లాడుంటే ఈ వీడియోలో నన్ను క్షమించండి. Thank you.